మొత్తానికి ఎక్కడ చూసినా కూడా ఒకటే ఆవేదన కనిపిస్తోంది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, బాన్సువాడ ఇలాంటి చాలా ప్రాంతాల్లో కూడా ఒకటే అంశం తెర మీదకి వస్తోంది. హైదరాబాద్లో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేశారు, ఆక్రమణలు తొలగిస్తున్నారు. ఇప్పుడు జిల్లాల్లో కూడా ఆక్రమణలు గురయ్యాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్తే వీటికి ఒక పరిష్కారం లభిస్తుంది అనే ఆలోచన ప్రజల్లో అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈరోజు జిల్లాల వారీగా ఆయా ప్రాంతాలకు సంబంధించి hmtv చేపడుతున్న ఈ కార్యక్రమానికి కూడా స్వచ్ఛందంగా ప్రజలు వస్తున్నారు. లైవ్లో చూస్తున్న ప్రోగ్రాంలో అట్లీస్ట్ ఈ లైవ్ కార్యక్రమం ద్వారా అయినా ప్రభుత్వాల దృష్టికో ప్రజాప్రతినిధుల దృష్టికో తీసుకువెళ్దామన్న ఒక ఆలోచనతో ముందుకొచ్చి వారి యొక్క ఆవేదన అయితే తెలియజేస్తున్నారు. అయితే ప్రభుత్వం కూడా చెప్తోంది, పూర్తి ఆధారాలు, సర్వే నెంబర్స్ ఉంటే గనక మా దృష్టికి తీసుకురండి, ఆక్రమణల నుంచి విముక్తి కల్పిస్తామని ప్రభుత్వం అధికారులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఆ చైతన్యం అనేది కనిపిస్తోంది. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో పరిస్థితి చూద్దాం. అక్కడ బాన్సువాడ వద్ద మా కరెస్పాండెంట్ కోణాల గంగారెడ్డి ఉన్నారు, మాట్లాడదాం. అక్కడి స్థానికులు ఏమంటున్నారు ఆయన మాటలో తెలుసుకుందాం. గంగారెడ్డి.
నమస్కారం మేడం, hmtv వారికి ధన్యవాదాలు మేడం.
ఎస్ గంగారెడ్డి గారు చెప్పండి, అంటే స్థానికంగా చెరువుల ఆక్రమణకు గురయ్యాయనే విషయాన్ని అయితే గుర్తిస్తున్నారు, ప్రజల్లో ఒక చైతన్యం కనిపిస్తోంది గతంతో పోల్చుకుంటే. ఇప్పుడు ఎవరికైనా ఫిర్యాదు చేస్తే వీటికి పరిష్కారం లభిస్తుందనే ఒక ఆలోచన కూడా ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో మీ దృష్టికి ఇప్పటి వరకు ఎన్ని చెరువుల ఆక్రమణ అయిన విషయం తెర మీదకి వచ్చింది, స్థానికులు ఏమంటున్నారు, ఎలాంటి పరిష్కారాన్ని వాళ్ళు ఆశిస్తున్నారు?
మేడం, ఇక్కడ బాన్సోడ్లో చెరువులు, కాలువలు, కుంటలు మొత్తం ఆక్యుపై అయిపోయినాయి మేడం. ఎందుకొరకంటే మేము గతంలో ఎన్నోసార్లు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకున్నాము, తీసుకొని ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చాము. ఇచ్చిన ఎలాంటి స్పందన లేదు. చెరువు 200 బాన్సువాడ కలికి చెరువు 236 ఎకరాలు ఉంటే ఈ రోజు ఇంచుమించు 40 ఎకరాల వరకు కబ్జా అయింది. దాని మీద సర్వే చేసి దాని మీద రైతులకు న్యాయం చేయండి, రైతులు లబోదిబో మొత్తుకుంటారు, ఇక్కడ కబ్జా చేస్తుంటే అలా వాటర్ స్టోరేజ్ తగ్గుతా ఉంటుంది, పంట పొలాలు ఎండుతాయని చెప్పినప్పటికీ ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎలాంటి ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు వేసుకుంటే ఇప్పటి వరకు ఎలాంటి లేదు. ఎందుకంటే మేము అక్కడ కాంప్లైంట్ ఇచ్చినామంటే కాంప్లైంట్ ఫస్ట్ సంబంధించిన నాయకునికి వెళ్ళిపోతుంది. ఆ నాయకుని దగ్గర పోగానే వాళ్ళు అధికారులు వాళ్ళు చెప్పంగానే కథం అక్కడ రావడం లేదు, చూడడం లేదు. ఎందుకొరకంటే మేడం, ఎక్కడైనా సర్వే చెరువుల యొక్క తూములు చెరువు నిండితే ఆ వాటర్ వెళ్ళిపోతాయి. ఈ రోజు తూములు తవ్వేస్తారు. ఎందుకొరకంటే వెనుకకు చెరువులను ఆక్యుపై చేసుకుంటారు. ఆ తూములు హైట్ ఉండడం వల్ల ఏమైతుందంటే ఆ ఆక్యుపై చేసుకున్న ప్లాట్లు చేసి వెంచర్లు చేయడం వల్ల అలా వాటర్ వస్తున్నాయని చెప్పేసి చెరువుల తూములు తవ్వేసేసి ఆ ఉన్న వాటర్ను, చెరువులో ఉన్న వాటర్ను ఖాళీ చేసే పరిస్థితి ఈ రోజు బాన్సూర్లో దాపురమైంది. జేసీబీలు పెట్టి తూములు తవ్వేస్తారు మేడం. ఎందుకొరకంటే మేము గతంలో విన్నపించినాం, ఇక్కడ తూములు తవ్వి మీరు ఎందుకు తవ్వుతారు, ఎప్పుడో చెరువు కెపాసిటీని బట్టే తూములు నిర్మించారు, అలుగులు నిర్మించారు, అలుగులు ఎందుకు తవ్వుతారు అని చెప్పేస్తే వాళ్ళ స్పందన లేదు మేడం. అక్కడ చెరువు బాన్సువాడ కలికి చెరువు మొత్తం కబ్జా గురైపోయింది మేడం. మేము మొన్న కొత్త సబ్ కలెక్టర్ బి బాన్సువాడకు వచ్చారు, ఈ విషయాన్ని చెప్పాను. చెప్తే మేము రికార్డులు చూసి ఖచ్చితంగా సర్వే చేపించి మీకు న్యాయం చేయగలుగుతాము, ఇక్కడ రైతులకు న్యాయం చేస్తామని మేడం గారు మాకు చెప్పారు. కానీ ఇప్పటి వరకు అయితే మనకు ఎలాంటి స్పందన లేదు మేడం. కాలువలు ఎక్కడ పడితే అక్కడ మేడం, 2 తూములు కాలువలు ఉన్నాయి. ఒక తూము ఆల్రెడీ మొత్తం కబ్జా అయిపోయింది. ఒక్క తూము మెయిన్ కాలువ ఇంచుమించు ఒక 10,000 ఎకరాల పంట పండించే కాలువ ఈ రోజు చిన్న మన మోరి డ్రైనేజ్ కాలువ లెక్క తయారైపోయింది. అక్కడ మొత్తం కబ్జా అయిపోయింది. కబ్జా అయిపోయింది అని చెప్పేసి ఇరిగేషన్ వాళ్ళకి అడిగితే ఇరిగేషన్ వాళ్ళు అసలు ఇంత స్పందన లేదు మేడం. ఇక్కడ బాన్సువాడలో ఏమైపోయిందంటే ఇరిగేషన్, మున్సిపాలిటీ, రెవెన్యూ మూడు ఒక్కటి అయిపోయినాయి. మూడు ఒక్కటి అయిపోయి ఇష్టం వచ్చినట్ల వెంచర్లకు ఇచ్చేస్తారు ప్లాన్లు. బాన్సువాడలో ఇంచుమించు 10 వెంచర్లు అయినాయి మేడం. ఒకటే ఒక వెంచర్ పర్మిషన్ ఉంది, మిగతా 9 వెంచర్ల పర్మిషన్ లేవు. ఇష్టం వచ్చినట్ల కబ్జాలు చేసి కట్టుకుంటారు. పాపం తెలియని వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు అంతా ఈ రోజు బాధపడతారు. కనుక ఒకటి మేడం మేము చెప్పేది ఏంటంటే ఈ హైదరాబాద్ లో హైడ్రా అనేది ఒకటి మొత్తం టోటల్ గ్రామీణ ప్రాంతాల్లో మున్సిపాలిటీలలో ఎక్కడైతే కబ్జా అయినాయో అక్కడ అన్ని గుల్ల కొట్టేసేస్తే ప్రజలకు ఒక ఉత్సాహం ఉంటది, ప్రజలకు ఒక అరే న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం ఉంటది. లేకపోతే మేడం ఇక్కడ అధికారుల వల్ల నాయకుల ఒత్తులతోని ఈ రోజు మొత్తం కబ్జాలు జరుగుతున్నాయి.
యా గంగారెడ్డి గారు, అంటే మీరన్నట్టుగానే అధికారులు కానివ్వండి, వారిపై ఉన్న నాయకుల ఒత్తిడి కారణంగా ఆక్రమణలు అయితే జరిగాయన్న విషయాన్ని స్థానికులు గుర్తించారు.
ఎక్కడ చూసినా కబ్జాలు. మేడం.
మీరు కూడా చెప్తున్నట్టుగా చాలా వెంచర్స్ కూడా వెలిసాయని చెప్తున్నారు.
అవును
కానీ ఇప్పుడు చాలా ఉక్కుపాదం మోపే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది కదా.
అవును
సో ఇప్పుడు రీసర్వే చేస్తే గనుక ఆ సహకారం అనేది స్థానికంగా ప్రజల నుంచి ఉంటుందా?
అవును మేడం,
ఎందుకంటే చాలా సామాన్యులు కూడా చాలా మంది ఇల్లు నిర్మించుకున్నారని చెప్తున్నారు. సో రీసర్వే విషయంలో ఏమంటున్నారు అసలు?
అవును మేడం. అయితే రీసర్వే విషయంలో మాత్రం ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుందని మాకు ఆశ ఉంది. ఎందుకొరకంటే పక్కడబందీ చేసే రేపు పొద్దున వచ్చే నాయకులు ఏమైపోతుంది మేడం, మేము మొన్న డైరెక్ట్ కమిషనర్ కు కంప్లైంట్ ఇచ్చారు కొంతమంది పోయి. కమిషనర్ కంప్లైంట్ ఇస్తే హైదరాబాద్ లో కమిషనర్ కంప్లైంట్ ఇస్తే ఇక్కడ పట్టించుకుంటున్నారు. కమిషనర్ కలెక్టర్ కు రాశారు, కలెక్టర్ నుంచి ఆర్డీఓకి వచ్చింది. ఆర్డీఓబి ఎవ్వరికి తెలియకుండా లోపల లోపటే చేసేసి పంపించారు. ఏం రిపోర్ట్ పంపించారు అనేది ఇప్పటి వరకు చెప్తలేరు. మరి ఆక్పై అయిందా కాలేదా ఏంది పంపించారు అంటే చెప్తలేరు మేడం. కనుక ఇక్కడ ఏమైపోయిందంటే అధికారులు మొత్తం నాయకుల భయంతోని కొంతమంది ప్రజలు బి బయటకు వస్తలేరు. ఏమన్నా అన్నాం అనుకో విని ఇబ్బంది పెట్టి కేసులు చేస్తారు. ఆ భయంతో పాపం చాలా మంది బయటకు వచ్చి చెప్పుకోలేకపోతారు. మా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పోయి మేము కంప్లైంట్ ఇస్తున్నాం, న్యాయం జరగాలని చెప్పి చేస్తున్నవి మా కంప్లైంట్లు అక్కడ సంబంధించి అధికారులు పట్టించుకోవడం లేదు, చేయడం లేదు మేడం. అక్కడ వచ్చింది ప్రాబ్లం అక్కడ. కాకపోతే ముఖ్యమంత్రి గారు మేము ఏ విధంగా అక్కడ లొంగకుండా హైదరాబాద్ లో ఏ విధంగా చేస్తారో బాన్సువాడలో బి ఆ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. బాన్సువాడలో విపరీతం కబ్జా అయినాయి మేడం. 10% ల్యాండ్ కబ్జా అయినాయి, అసైన్మెంట్ ల్యాండ్ కబ్జా అయినాయి, మన గ్రామకంఠ భూములు కబ్జా అయిపోయినాయి, చెరువులు కబ్జా అయిపోయినాయి, కుంటలు కబ్జా అయిపోయినాయి, కాలువలు కబ్జా అయిపోయినాయి. మీరు మొత్తం బాన్సువాడ గ్రాఫ్ తీస్తే చాలా అంటే చాలా ఇక్కడ కబ్జాలకు గురైంది మేడం. ఎందుకంటే ఇక్కడ ఒక నాయకుడు 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాడు కనుక వీళ్ళ అధికారులు అంతా వీళ్ళ గ్రిప్ లో పెట్టుకొని ఇదంతా అలా మాఫియా జరుగుతుంది కనుక మేడం, ఇప్పటికైనా మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం, బాన్సువాడలో ఖచ్చితంగా ఇలాంటి చేసే హైడ్రాను బాన్సువాడలో ఉపయోగిస్తే అవినీతి ఎంత జరిగింది అనేది ముఖ్యమంత్రి మీద జరుగుతుంది, ఎన్ని కబ్జాలు అయినవి ముఖ్యమంత్రి తెలుస్తుంది.
Right
కనుక మేము ఒక్కడే చెప్తున్నాం, ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో మున్సిపాలిటీలలో ఇలాంటి చేస్తే భయం అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తారు మేడం, ఇప్పుడు కొనుక్కోరు పాపం ప్లాట్లు అయినా వాళ్ళకి.
right right thank you Gangareddy గారు. సో చూస్తున్నాం ఓవరాల్గా ఇప్పుడు ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలో పరిస్థితి మనం చూస్తే కనుక కొన్ని వేల చెరువులు కుంటలుగా మారిపోయాయి, తీవ్రమైన ఆక్రమణలకు గురయ్యాయి. అటు మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారుల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. అట్ the same time అధికారులు కూడా కావాలని కాదు, వారిపైన గతంలో కానివ్వండి ప్రస్తుతం కానివ్వండి ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిళ్లు కూడా ఒక కారణమనే ప్రధాన సమస్య అయితే ఇప్పుడు ఈ cheruvu gunde cheruvu ద్వారా మన ముందుకు వస్తోంది. సో ఇటు ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపి ఆక్రమణల విషయంలో సీరియస్గా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ప్రజలైతే ముందుకు వస్తున్నారు. ఈ చైతన్యం ఇలా కొనసాగించాలనే ఒక ప్రయత్నం కూడా జరుగుతోంది.
ఎస్, మొత్తానికి cheruvu gunde cheruvu పేరుతో hmtv దాదాపుగా 3 నెలల క్రితం నుంచి కూడా మొదలుపెట్టిన ఈ కార్యక్రమం తర్వాతే కూడా ప్రభుత్వంలో కూడా కదలికొచ్చి హైడ్రా అనే సంస్థ ఏర్పాటు వెనక ఖచ్చితంగా ఈ విషయం కూడా ఉంది అని చెప్పుకోవడం కూడా జరుగుతుంది, చాలా చోట్ల వినబడుతోంది. మొత్తానికి కేవలం హైదరాబాద్, రంగారెడ్డి ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా జిల్లాల వ్యాప్తంగా కూడా cheruvu gunde cheruvu ఎలా అవుతోందో కూడా వివరిస్తూ కథనాలు సాగుతూ ఉన్నాయి. స్పెషల్ లైవ్ ప్రతి చోట నుంచి కూడా, ప్రతి కుంట నుంచి, ప్రతి చెరువు దగ్గర నుంచి కూడా మనం లైవ్ ఇస్తున్నాం. మొత్తానికి ఈ లైవ్లన్నీ వాటికి సంబంధించి అక్కడున్న స్థానిక సమస్యలు, అలాగే cheruvu gunde cheruvuకు సంబంధించి ప్రతిరోజు కూడా 2 గంటల చొప్పున దాదాపు 4 గంటల పాటు స్పెషల్ డ్రైవ్ లైవ్లు కొనసాగిస్తూ ఉన్నాం. సో ఇది వాల్టి cheruvu gunde cheruvu special live. చూస్తూనే ఉండండి hmtv.